శ్రీ మహాగణాధిపతయే నమః. ఇవాళ అయాచితం నటేశ్వర శర్మ గారు వారి యొక్క స్మృత్యంజలి సభ జరుగుతూ ఉన్నది. చాలా బాధాకరమైన అంశము. చాలా గొప్ప విద్వాంసుడు, మహాకవి, అన్నింటినీ మించి మధుర మనస్వి వచస్వి ఆయన. తిరుపతి కళాశాలలో నాకన్నా ముందు ఆయన చదివినవాడు, నాకన్నా కొంచెం అగ్రభాగాన ఉన్నాడు. అందువల్ల మా మైత్రి ఒక గౌరవాస్పదమైన మైత్రి ఆయనతో నాకు. ఆయన రాసే అక్షరాలు బహుసుందరంగా ఉండడం అందరికీ తెలిసిన అంశము. అయితే వారు ఇంకా పది కాలాల పాటు ఉండి ఎంతో సంస్కృత భాషకు, సమాజానికి సేవ చేయవలసిన వ్యక్తి ఇప్పుడే దూరం కావటం అన్నది అందరికీ క్లేశకారణమైన అంశము. సుకృతం దుష్కృతం చైవ గచ్చంతం అనుగచ్చతి అని పెద్దవాళ్ళు చెప్పినట్లుగా ఏమి వెంట వచ్చేది ఉన్నది అంటే సుకృతము దుష్కృతము రెండు మాత్రమే అన్నారు. అట్లా ఇవాళ ఆయన పది మందిలో ఎంతో మంచిని సంపాదించుకున్నాడు. అందరితోనూ ఒక సన్మైత్రి నెరపాడు ఆయన. ఎవరు మాట్లాడినా ఆయన ఉన్నతము ఉత్తమము అయిన గుణము గురించే మాట్లాడతారు, మాట్లాడాలి, అలా ఆయన ప్రవర్తన ఉన్నది. అటువంటి వ్యక్తి ఈ మధ్య అనారోగ్యము పాలు కావటము, అప్పుడే మన వెంకటరమణ శర్మ గారు వారి యొక్క సౌందర్య లహరి, నటేశ్వర శర్మ గారు ఆయన యొక్క పరిశోధనా పట్ట గ్రంథము సౌందర్యలహరి, దాని విశ్లేషణ, ఆ పుస్తకం ఇటీవలనే వారు ఆవిష్కరణకు పెట్టటము, అందులో మేమందరము విద్వాంసులము మాట్లాడటము ఈ మధ్యలోనే జరిగినది. అప్పటికే అనారోగ్యము కొన్ని సూచనలు ఉన్న కారణంగా ఈ వెంటనే జాగ్రత్త తీసుకున్నారు దర్శనం శర్మ గారు. ఇంతలో ఈ సన్నివేశం ఏర్పడింది. ఆయన ఒక పుణ్య పరిషత్తులో ఒక ముఖ్య సభ్యుడు. అక్కడ ఏ లోకము ఏ పుణ్యలోకములో అయితే ఉంటాడో అక్కడ ఆ పుణ్య పరిషత్తులో ముఖ్య సభ్యుడు కావటంలో ఎవరికీ సందేహం లేదు. ఎందుకంటే శివైక్యము ఆ పరమేశ్వరుని యొక్క కైలాసములో లేదా వైకుంఠము, కే లసతి ఇతి కైలాస ఆనందే లసతి అన్నారు. వి కుంఠ కుంఠరహిత విగత కుంఠ అంటే ఎటువంటి మొక్కవోని ఆనంద లక్షణం.
ఈ రెండు ఆయనకు చాలా అందుబాటులోనే ఉంటాయి. అయితే ఇంకా వెళ్ళిన వాళ్ళు వెళ్ళగా ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతను నిర్వహించవలసినది మా సోదరి, ఆడపిల్లలు, కుటుంబము, దీనికి ఈ బాధ్యతలు చాలా ఉన్నాయి. ఇలా ఈ కుటుంబమునకు నేను కూడా మా మనస్ఫూర్తిగా ఒక సానుభూతి తెలియజేయటమే కాక, తల్లి మేమందరం ఉన్నాము, మీ కుటుంబానికి ఎటువంటి ఏ చిన్న ఆవశ్యకత ఏర్పడినా, ఎందుకంటే ఒక గో పెద్ద వ్యక్తి వెళ్ళిపోయాక ఎంత పెద్ద అవసరమైనా ఎవరు తీర్చగలిగినా చాలా చిన్నది అనే లెక్క. అది పెద్ద అవసరము తీర్చామన్న మాట రావటానికి వీల్లేదు. అసలు అవసరం పెద్దవాడు, అందువల్ల అది ఎవరూ తీర్చలేని లోటు. తక్కిన ఏ అవసరము ఏర్పడినా కుటుంబము ధైర్యంగా ముందుకు సాగడము, కుటుంబ బాధ్యతలను ఆ తల్లి చక్కగా నిర్వహించటము, పిల్లల్ని ఆయా స్థానాల్లో చక్కగా నిలపటము, ఆ కుటుంబం అంతా కూడా ఆమెకు బాసటగా బంధువులు కానీ కుటుంబము కానీ బాసటగా ఉండటము, అలాగే మా విద్వద్వర్గం అంతా కూడా మేము బాసటగా ఉంటాము తల్లి అని ఆమెకు నేను ఒక మాట ఈ ముఖంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈ సన్నివేశాన్నే ఆదరణం అంటారు. ఆదరణమును తెలిపేటువంటి సన్నివేశము. ఒక వ్యక్తి వెళ్ళిపోయాక ఇక్కడ ఉన్నటువంటి చెయ్యవలసి ఉన్నటువంటి వ్యక్తులకు చెయ్యవలసినటువంటి కర్తవ్యాలలో తోడుగా ఉండే ఉంటాము అనే సన్నివేశమే ఈ ఆదరణ అన్నది. అందువల్ల విద్వన్ మండలి అందరూ కూడా అలా ఉంటారు, అందరము అట్లా ఉంటాము. ఒక్క మాట మన శర్మగారు ఏ నిమిషంలో ఆయన అన్ని విధాల సమన్వయంతో ఉంటాడు కాబట్టి అన్ని సన్నివేశాల్లో అందరము అన్ని వేళల్లో మాట్లాడలేకపోయినా శర్మగారి ద్వారా ఒక చిన్న మాట, లేదు ఆమె ఫోన్ తీసుకుని ఒక్క మాట మాట్లాడిన విద్వాంసులు అందరము కూడా వారికి సహకారముగా వెన్నుదన్నుగా, ముందు మనోబలము అన్నింటికన్నా ముఖ్యం ఏమిటంటే మనోబలం, మేమున్నాము అనే ఒక బలము అత్యంత ముఖ్యమైనది. దాని తర్వాత తక్కినవి చుట్టూ. అటువంటి మాటను నేను వారికి తెలియజేస్తూ ఉన్నాను. ఎంత బాధాకరమైన సన్నివేశమో అంత ధైర్యంగా ఉండవలసినటువంటి సన్నివేశము కూడా ఇది. అందువల్ల నేను చాలా బాధతో నా సంతాపాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. మహానుభావుడు, ఆయనకెప్పుడూ పుణ్యలోకాలే శాశ్వతము. అటువంటి పుణ్యలోక సిద్ధిరస్తు వారికి.